హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి బేయర్ కంపెనీ అదిక్కు టమాటా సీడ్ అండి. ప్రజెంట్ ఈ తోటకైతే 32 రోజులు ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో వచ్చి మొక్క నాటిన 20 రోజుల నుండి 30 రోజుల వరకు నేను స్ప్రే చేసిన మందుల గురించి, అలానే డ్రిప్లో యూజ్ చేసిన కెమికల్స్ గురించి వీడియోలో అయితే తెలియజేస్తాను. అలానే ఈ ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. రైతన్నలు అయితే వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలానే తోటి రైతులకు షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి పోదాం ఫ్రెండ్స్. ఇంకా మొక్క నాటిన 20 రోజుల సమయంలో మనకి 3 20లు ఫ్రెండ్స్. ఇది ఎకరాకు వచ్చి 3 కేజీలు మెగ్నీషియం సల్ఫేట్ 2 కేజీలు, హ్యూమిక్ యాసిడ్ అనేది 1 కేజీ. ఈ మూడు కాంబినేషన్తో డ్రిప్లో యూజ్ చేశాను 20 రోజుల సమయంలో. తర్వాత 22 రోజులు అంటే 22 రోజుల సమయంలో మనకి ఫార్ములా 4 అండి, సూక్ష్మ పోషకాల మిశ్రమము ఫార్ములా 4 కానీ ఫార్ములా 7 కానీ డ్రిప్లో యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎలా అంటే చెట్టు వ్యాధి నిరోధక శక్తి ఉండాలన్నా, చెట్టు గ్రోత్ కానీ డెవలప్మెంట్ కానీ పక్క మోసి బాగా రావాలన్నా ఈ సూక్ష్మ పోషకాలు అనేది చాలా ముఖ్య పోషకాలు టమోటాలో. అందుకు ఎకరాకు వచ్చి 2 కేజీలు, దీనికి కాంబినేషన్గా యూరియా అనేది ఒక 5 కేజీలు, ఈ రెండు కాంబినేషన్తో డ్రిప్లో యూజ్ చేశాను. తర్వాత 25 రోజుల సమయంలో సిఎన్ అండి, కాల్షియం నైట్రేట్ అనేది, ఎందుకంటే ఎండాకాలం గ్రోత్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం గ్రోత్ బాగా రావాలంటే సిఎన్ అనేది ఖచ్చితంగా యూజ్ చేయాల్సి వస్తుంది. అందుకు 25 రోజుల సమయంలో కాల్షియం నైట్రేట్ అండి, ఇది వచ్చి ఎకరాకు వచ్చి ఒక 5 కేజీలు. దీనికి కాంబినేషన్గా ఆయుర్మ్యాన్ అంటే అమినో యాసిడ్స్ కాంబినేషన్ ఉండేది. ఇది ఎకరాకు వచ్చి ఒక 4 లీటర్లు డ్రిప్లో యూజ్ చేశాను 25 రోజుల సమయంలో. తర్వాత 30 రోజుల సమయంలో డ్రిప్పర్ వచ్చి 12-61 ఫ్రెండ్స్. 12% నత్రజని, భాస్వరం అనేది 60%. అంటే మనకు భాస్వరం ఎక్కువ ఇవ్వడం వల్ల ఈ సమయంలో కాండం దృఢంగాను బలంగాను రావడానికి, పూత ఎక్కువ రావడానికి ఈ భాస్వరం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అందువల్ల 12-61 ఈ 30 రోజుల సమయంలో డ్రిప్లో యూజ్ చేశాను. తర్వాత వచ్చి స్ప్రే మందుల గురించి తెలియజేస్తాను ఫ్రెండ్స్. మనకి ఈ ఒకటి రెండు వానలు పడినాయి. జల్లెడ పడడం వల్ల ఈ మచ్చ రోగము, ఈ కాండం మీద మచ్చ కానీ, పూత దగ్గర మచ్చ కానీ, అలానే ఆకు లైట్గా మారడం కానీ జరుగుతుంది. దీనికి ముందు జాగ్రత్తగా నేనైతే మెటలాక్సిల్ 1 గ్రాము, కవాచి క్లోరోథలోనిల్ అనేది 1 గ్రాము, ఈ రెండు కాంబినేషన్తో స్ప్రే చేశాను. దీనికి కాంబినేషన్గా గ్రోత్ ప్రమోటర్ అయినటువంటి ధనుక కంపెనీ ధనంజయ్ గోల్డ్, అలానే మన పచ్చదోమ నివారణ కోసము ఇమిడాక్లోపిడ్ 70% అనేది స్ప్రే చేశాను. ఈ నాలుగు కలిపి స్ప్రే చేశాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చి 30 రోజుల సమయంలో మనకి లైట్గా సూదు పురుగు, అలానే ముగ్గు పురుగు, పచ్చదోమ ఎక్కువగా ఉండడం వల్ల నేను సిమోడిస్ అనేది సింజెంటా కంపెనీది స్ప్రే చేశాను. 240 ml వచ్చి 200 లీటర్ల కలిపి స్ప్రే చేశాను ఫ్రెండ్స్. దీనికైతే ఎటువంటి కాంబినేషన్ లేదు ఫ్రెండ్స్. గ్రోత్ ప్రమోటర్ మాత్రము బయోవిటా లీటర్ నీటికి వచ్చి 2 ml ఈ సిమోడిస్ రెండు కాంబినేషన్తో స్ప్రే చేశాను. ప్రజెంట్ అయితే తోట ఈ మాదిరిగా ఉంది ఫ్రెండ్స్. స్ప్రేయింగ్లు అయితే నేను ఇంతవరకు యూజ్ చేశాను. కొంతమంది రైతన్నలు ఈ ఎండాకాలం వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి మందులు ఎప్పుడు స్ప్రే చేయాలని అడుగుతున్నారు. మనకి సాయంకాలం పూట చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొట్టేట్లు కంటే కూడా మార్నింగ్ కొట్టుకోవచ్చు 6 నుంచి 7 లోపల. పొగల కంటే కూడా మార్నింగ్ కంటే కూడా సాయంకాలం కనుక కొడితే చెట్టు అనేది స్ట్రెస్కి గురి కాకుండా, ఒత్తిడికి గురి కాకుండా చాలా బాగుంటుంది. నైట్ చల్లగా ఉంటుంది కాబట్టి సాయంకాలం పూట ఒక 4 నుంచి 6, 6:30 దాకా కూడా స్ప్రే చేసుకోండి. మన కొట్టిన మందులు అనేది పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి మొక్క చాలా బాగుంటుంది. ఎండకు కొట్టినప్పుడు చెట్టు అనేది ఒత్తిడి గురవుతుంది. అలానే మందు అనేది ఆవిరైపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చెట్టు డల్ అవుతుంది. సాయంకాలం పూట స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో కూడా నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.